హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే అందరికీ ఉపయోగపడే వీడియో అండి. మనం రిటైర్ అయిపోయి ఏం చేయలేము, ఇంట్లో ఉండి హౌస్ వైఫ్స్గా ఉండి ఏం చేయలే వాళ్ళ కోసం అనేది మంచి అవకాశం అండి. మనం ఏం చేయగలము, అంతా అయిపోయింది అనుకునే వాళ్ళ కోసం అనమాట. నిన్న కొటాక్ తరఫున గుంటూరు క్యాపిటల్ హోటల్లో బిజినెస్ కెరియర్ ఆపర్చునిటీ ప్రోగ్రామ్ ఉంటే నేను మా ఫ్రెండ్ వెళ్ళామండి.
ఫ్యామిలీలో మనం ఒక మ్యారేజ్ చేస్తున్నాం అనుకోండి, సో వాళ్ళ ఫ్యామిలీ గురించి మనం తెలుసుకుంటాం కదా. అలాగే ఇప్పుడు కోటక్ గురించి తెలుసుకుందాం అండి.
మేము వెళ్ళేసరికి మీటింగ్ స్టార్ట్ అయింది, ఇంట్రడక్షన్స్ అవుతున్నాయి. అప్పుడే మా మేనేజర్ గారు అన్నీ చెప్తున్నారు.
సో ఇది కెరీర్ ఆపర్చునిటీ ప్రోగ్రామ్ అంటామండి.
welcome drink తాగి మేమైతే మీటింగ్లో కూర్చున్నాము.
Welcome the world of opportunities with K P A B C.
ఈ మీటింగ్ గురించి నేను చెప్పిన దానికన్నా మా సార్ గారు explain చేసింది మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందని కొన్నిటికి ఒరిజినల్ వాయిసెస్ అయితే అలాగే ఉంచానండి.
A B C అంటే A and India's largest financial business group. వరకు thirty six years of experience అండి, ఓన్లీ ఫైనాన్సే.
ఆ వాయిస్లో మెయిన్గా ఏం చెప్తారు అంటే కొటాక్ గురించి, మనం కొటాక్లో చేరడం వల్ల మనకు ఎలా ఉపయోగపడుతుంది, మన కెరియర్లో ఉండే అవకాశాలు ఏంటి అనేది చెప్తారు.
సో ఇందులో ప్రెజెన్స్ వచ్చి four two four thousand two hundred two plus more than seventy three thousand employees are working అండి. ఇది only just two years back data అండి. ఈ రోజు లక్ష మంది పైన ఉన్నారండి.
జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకండి.
So experts financial services industry offering bucket of financial solutions of customers.
video length ఎక్కువ లేదు, కానీ అన్నీ మీకు ఉపయోగపడే విషయ విషయాలేను. So don't skip the video, listen friends.
So customers కి అయితే ఏ సొల్యూషన్స్ కైనా సెపరేట్ గా ఫైనాన్షియల్ ట్రైనీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఉన్నారండి. Nineteen crore business focusing on the financial well being clients. ఇప్పటి వరకు క్యాపిటలైజేషన్, కరెంట్ మార్కెట్ క్యాపిటలైజేషన్ వచ్చి three crore fifty one lakh eight two eighty nine crores అండి మన టర్న్ ఓవర్. నెట్ వర్త్ వచ్చి eighty four lakh eighty four thousand eight hundred thirty six crores అండి. అసెట్స్ ఓవరాల్ గా కోటక్ అసెట్స్ అండి. ఈయన vice chairman and managing director అండి.
ఈయన ఉదయ్ కొటాక్ గారండి. మా సార్ గారు చెప్తుంది కూడా అదే.
సో ఈయన నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో when he was twenties, ఆయన ట్వంటీ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు ఒక బ్యాంక్ స్టార్ట్ చేయాలన్న డ్రీమ్ తో కెరీర్ స్టార్ట్ చేశారండి ఆయన.
చిన్న ఏజ్లో బిజినెస్ ఫైనాన్స్ రంగంలో ఎదిగిన ఆయన అనమాట. ఈయన ఓన్లీ ఫైనాన్స్.
యాక్చువల్ గా వాళ్ళ పేరెంట్స్ వచ్చి క్లాత్ బిజినెస్ అండి ముంబైలో. సో నార్మల్ గా ఏమవుతుంది, మార్వాడీస్ అండి. మార్వాడీస్ ఏం చేస్తారు and Shiv Nadar. So fourth place is Uday Kotak అండి. సార్ వీళ్ళంతా వరల్డ్స్ రిచెస్ట్ పీపుల్ కదా సార్, ఇండియాస్ రిచెస్ట్ పీపుల్ కదా. సో ఇందులో ఫోర్త్ పొజిషన్ లో ఉదయ్ కోటక్ గారు.
And uh, before we start, uh, I heard your lovely introduction, sir. Thank you so much for your lovely introductions. And <clears throat> so company గురించి ఫాస్ట్ ఫాస్ట్గా వినేశారు, I understand. But before I start, let me start with the one expectation setting. ఓకేనా సార్? లీడర్షిప్ క్వాలిటీస్ సార్, ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాలు చెప్పండి sir. Guidance, fantastic, super sir, correct. ఇంకా సార్, ఎంబీబీఎస్ చేసిన లాస్ట్ ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి పెద్ద ప్రాక్టీస్ చేస్తున్నాడు చిన్న హాస్పిటల్. దేనికి వెళ్తారు మీరు?
ఈవెన్ are RMP దగ్గర కూడా వెళ్తారు.
ప్రాక్టికల్ ఈవెన్ ఆర్ఎంపీ దగ్గర. So experience young person who is called Ritesh Agarwal. This guy started. So concept లేదు ప్రపంచంలో, బట్ he started.
పెట్టుబడి లేకుండా ఏ business అనేది జరగదండి.
Second sir, ఇక్కడ మనము ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలి.
కానీ మీకు ఈ ఫోటోలో చూపించిన వాళ్ళందరూ ఓన్లీ యాప్స్ ద్వారా, అంటే వాళ్ళ చేతిలో ఇన్వెస్ట్మెంట్ ఉండదు, ఆఫీసెస్ ఉండవు, ఏమీ ఉండవు.
ఓకే, పదిహేను ఏళ్ళ క్రితం కార్ కావాలి, మేము ఏం చేసామండి?
కొన్ని యాప్స్ ద్వారా ప్రజలకైతే బాగా హెల్ప్ చేస్తున్న వాళ్ళు, ప్లస్ వాళ్ళు లాభం పొందుతున్న వాళ్ళు, అలాగ ఎలాగ ఎదగొచ్చు అనేది ఈ మీటింగ్లో ఒక explanation అనమాట.
మీ అండర్లో వర్క్ చేశారో వాళ్ళందరూ వర్కింగ్ అవర్స్ కూడా మీకే కౌంట్ అయ్యేవి అప్పట్లో. బట్ ఇక్కడ డిసడ్వాంటేజ్ ఏంటి అంటే, because I'm an employee, I might not get Money from those people. వాళ్ళు పనిచేసిన వాటి మీద కూడా నాకు ఇన్కమ్ వస్తుందంటే రాదు, because we are an employee. అసలు ఖర్చు. సో ఈ ఫ్యామిలీని కంఫర్ట్ లోనే ఉంచుతుందా, కిందకి తీసుకెళ్తుందా?
ఒక ఇన్సూరెన్స్లోనే కాదండి, ఏ ఇన్సూరెన్స్లో అయినా, మా ఇన్సూరెన్స్లో అయినా ఏ ఇన్సూరెన్స్లో అయినా ఏం చెప్తారు అంటే, ఒక person bread Winner, ఫ్యామిలీలో బ్రెడ్ Winner లేకపోతే ఆ ఫ్యామిలీ ఎంత నష్టపోతుంది ఏంటి అనేది మనం చెప్పగలుగుతాము.
ఆబ్వియస్ గా కిందకి తీసుకెళ్తుంది. Yes or no sir? Okay. So ఈ సిచ్యువేషన్ లో what is the protection? Very easy. WhatsApp లో టాక్ మరి వీడియో కాల్ కొడుతున్నారు, ఎక్కడున్నా సరే మీరు మాట్లాడేస్తున్నారు. Easy no? So now it is also very easy to reach potential.
ఒక ఇన్సూరెన్సే మనం దాన్ని కవర్ చేయగలుగుతుంది.
And ఇంకొక అడ్వాంటేజ్, ప్రాక్టీస్ చేసి నేను కూడా అయిపోతాను,
ఆ ఇన్సూరెన్స్లో కొటాక్నే మనం ఎందుకు చూసుకోవాలి అంటే, చేసి చూస్ చేసుకోవాలి అంటే కనుక ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయండి, risk coverage ఎక్కువ ఉంటుంది.
కరెక్ట్ సార్? సరే, ఇప్పుడు అలాంటి Oscar award I wanted to కూడా మనం చేసే బిజినెస్ కి కాంటెస్ట్లు కూడా ఉంటాయి.
అదంతా ఈ మీటింగ్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అండ్ సార్, ఇందులో ఒక లాజిక్ ఏంటి అంటే, ఏ బిజినెస్ అయినా నేను స్టార్ట్ చేస్తే, నేను బ్యాంక్లో రిటైర్ అయిన తర్వాత she associated with us and she almost recruited hundred and ten distributors and as well as since joining దగ్గర నుంచి ఇప్పుడు.
మనం policy చేయించడం మనం అనమండి దీన్ని, ఒక ఫ్యామిలీని సెక్యూర్ చేయడం అంటాం అనమాట. retire అయిపోయాక కూడా కెరియర్ని వాళ్ళు ఎలా మలుచుకున్నారు అనేది వీళ్ళ ఎగ్జాంపుల్ అనమాట, Board మీద చూపిస్తున్న
Question please. Yes sir, tell me sir.
Once we get the license, what shall what we have to do?
వాళ్ళు.
So we have two options. Retired people, it is only for seven hundred fifty rupees అండి. So licensing fees, and you can also pay that and we can register.
మా age seventy plus sixty plus మేము ఇంకేం చేయగలము అనుకునే వాళ్ళ కోసం. An idle man's brain is a devil's workshop. ఒక ఖాళీ మెదడు ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళది డెవిల్స్ వర్క్షాప్ అండి. వాళ్ళ బుర్రలో దెయ్యాలు తిరుగుతాయి అనేది తెలుగు సామెత అనమాట. అందుకని బుర్రను ఎప్పుడు ఖాళీగా ఉంచుకోకూడదని. నేనైతే ఎప్పుడు ఖాళీగా ఉండనండి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. ఇదిగోండి, అందరం లంచ్కి అయితే కూర్చున్నాం. తిను మా ఫ్రెండ్ అనమాట. లంచ్లో అందరికీ బిర్యానీ అయితే ఏర్పాటు చేశారు హోటల్లోనే. అందరూ సీనియర్ సిటిజన్స్ కదా, టైం దాటకూడదని చెప్పి వన్ కల్లా క్లోజ్ చేసేసారు. క్లోజ్ చేశాక మా మేనేజర్ అందరూ కూర్చుని ఎవరు ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళందరినీ అప్డేట్స్ అడుగుతున్నారండి. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్క గ్రూప్గా ఉండి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారు వాళ్ళని అడుగుతున్నారు. ఇది మొత్తం హోటల్ యాంబియన్స్ అండి. ఎంత రిచ్ హోటల్ ఉంది, యాంబియన్స్ ఎంత బాగుంది అనేది నాకైతే ఒక నిమిషం అలా షూట్ చేయాలనిపించింది, అందుకని షూట్ చేశాను. ఈ పాప ఆపర్చునిటీ బిజినెస్ మీటింగ్ కోసం వచ్చిన ఒకళ్ళ పాప అనమాట. చాలా యాక్టివ్గా ఉంది. ఇదంతా అక్కడ నీట్గా అట్మాస్ఫియర్ అయితే బాగా ప్రెజెంట్గా ఉంది. అక్కడ వేరే ఏం మీటింగ్స్ జరగలేదు, మా మీటింగే జరిగింది కాబట్టి క్రౌడ్ కొంచెం తక్కువ ఉంది. మేమైతే చాలా నీట్గా జాగ్రత్తగా విన్నాం మీటింగ్స్ని. మీరు కూడా ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి అవకాశం అనేది కోల్పోవద్దు ఎప్పుడైనా కానీ. ఈ యాంబియన్స్ అది కూడా చాలా బాగుంది. మీకు ఈ వీడియోలు ఇదిగోండి ఇంకో మేడం గారు అయితే చూపిస్తున్నారు చూడండి. ఆయనకి కెరియర్లో ఎదగాలి అనేది చెప్పి మా తాపత్రయం అండి. మేము తాపత్రయం అంటే ఏ ఉపయోగం లేకుండా అని నేను చెప్పనండి. ఎందుకంటే మేము ఎదుగుతూ పక్క వాళ్ళని ఎలా ఎదిగించాలనేది ఈ మీటింగ్ యొక్క మెయిన్ ఉద్దేశం. Okay, bye.